ఈ వీడియోని చూస్తున్న మీ అందరికీ క్రీస్తు నామమున వందనాలు తెలియజేసుకుంటున్నాను. మనము తెలుసుకుంటూ వస్తున్నాం, ఒక సిరీస్ లాగా, ఒక శీర్షిక లాగా మనం దీన్ని తెలుసుకుంటూ వస్తున్నాం. సువార్తికుని గురించి మనము తెలుసుకుంటున్న మాటలు నిన్నటి రోజున మనం తెలుసుకున్నాం. సువార్తికుని యొక్క స్థితి ఏంటి, సువార్తికుని దేవుడు ఏ విధంగా భావిస్తున్నాడు, సువార్తికుడు ఎటువంటి పని కలిగి ఉన్నాడు అన్న విషయాన్ని మనము తెలుసుకున్నాం నిన్న. అయితే ఈ రోజు ఇంకొక విషయాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మరి సువార్తికుడు దేవుని పని మీద ఉన్నప్పుడు సువార్తికునికి జీవనాధారం ఏంటి, సువార్తికుని యొక్క జీవితంలో కావలసిన వాటిని ఎవరు చూసుకోవాలి, ఆయన కావలసిన వాటినంతా ఎవరు ఇవ్వాలి అనేది మనం చూసుకుంటే ఆ బాధ్యత సంఘం మీద ఉంది అనేది దేవుడు తెలియజేస్తున్న మాటలు. సువార్తికుని యొక్క, సువార్తికుని కుటుంబం యొక్క ఆ పోషణ బాధ్యత అంతా సంఘందే అని మనకు వాక్యం తెలియజేస్తా ఉంది. ఆ మాటలను ముందు ముందు తెలుసుకుందాం. మొదటైతే పౌలు ఈ విషయాన్ని గురించి ఏం చెప్తున్నాడో మనం ముందుకు సాగుతూ చూద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయం, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఏడవ వచనం నుండి పదవ వచనం వరకు మనం చూసినట్లయితే ఈ విధంగా రాయబడిన మాటలు మనం చూస్తున్నాం. ఎవడైనాను తన సొంత ఖర్చు పెట్టుకుని దండులో కొలువు చేయునా? ద్రాక్ష తోట వేసి దాని ఫలము తినని వాడెవడు? మందను కాచి మందపాలు త్రాగని వాడెవడు? ఈ మాటలు లోకాచారమును బట్టి చెప్పుచున్నానా? ధర్మశాస్త్రము కూడా వీటిని చెప్పుచున్నది కదా. కళ్ళము త్రొక్కుచున్న ఎద్దు మూతికి చిక్కము పెట్టవద్దు అని మోషే ధర్మశాస్త్రంలో రాయబడి ఉన్నది. దేవుడు ఎడ్ల కొరకు విచారించుచున్నాడా? కేవలము మన కొరకు దీనిని చెప్పుచున్నాడా? అవును, మన కొరకే గదా ఈ మాట వ్రాయబడెను. ఏలైనగా దున్నువాడు ఆశతో దున్నవలెను, కళ్ళము త్రొక్కించువాడు పంటలో పాలు పొందును పొందుదును అను ఆశతో త్రొక్కింపవలెను. కాబట్టి ఏం తెలియజేస్తా ఉన్నానంటే, ద్రాక్ష తోట నాటిన వాడు ద్రాక్ష తోట పళ్ళు తినాలనే కదా నాటుతాడు. లేదంటే ఒక మందను కాచేవాడు ఆ మంద యొక్క పాలు తాగాలనే కదా కాస్తాడు మందను. ఇదేమన్నా నేను మనుష్య రీతిగా చెప్తున్నానా? కాదు కదా. దేవుడు ఏమైనా ఎడ్ల కోసమో లేకపోతే ఆ ఆ ద్రాక్ష తోట విషయమై విచారిస్తున్నాడా? లేదే, ఇది మన విషయమే కదా చెప్తున్నది అని తెలియజేస్తున్న మాటలు. ఇది నేను కొత్తగా చెప్తున్న మాట కాదు, మోషే ధర్మశాస్త్రంలో కూడా ఇదే ఉంది అంటున్నాడు. ఏమన్నాడు మోషే ధర్మశాస్త్రంలో? కళ్ళము త్రొక్కుచున్న ఎద్దు మూతికి చిక్కం వేయొద్దు. ఇదిగో కష్టపడి పని చేస్తూ నీకు ఉపయోగం కలగాలని, నీకు లాభం కలగాలని పని చేస్తున్న దానికి నువ్వు చిక్కం వేసి లాగొద్దు, వెనక్కి తీసుకోవద్దు దాన్ని. అది నీ కోసమే పనిచేస్తుంది, మన కోసమే పనిచేస్తుంది. కాబట్టి సువార్తికుడు కూడా దేవుడి వ్యవసాయములో ఆయన కూలివాడై ఉన్నాడు కాబట్టి, ఆ పంట బాగా పండాలి అనే ఉద్దేశంలో ఉన్నాడు కాబట్టి ఆయన మూతికి నువ్వు చిక్కం వేయొద్దు. మూతికి చిక్కం వేయడం అంటే ఇక్కడ అర్థం ఏంటంటే ఆయన అడ్డగించుకోవద్దు, ఐహిక విచారంలోకి ఆయనను పంపొద్దు. ఆయన కావలసినది ఏదో అది నువ్వు సప్లై చేయగలిగినప్పుడు ఆయన మరింత బలంగా పనిచేస్తాడు కదా.
అవునా కదా? ఈరోజు ఏమిస్తాంలే అనుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. సువార్తికుని పోషణ మేమెందుకు చూడాలి అని అనుకుంటున్నారు. కానీ మనం ఎంత గొప్ప స్థితిని పొందుకుంటున్నామో సువార్తికుల ద్వారా మనము ఆలోచించుకోలేకపోతున్నాం. ఆత్మ సంబంధమైన ఆహారాన్ని మనం బాగా భుజిస్తూ, దేవుని ఎడల పెరుగుతూ, దేవునిలో ముందుకు సాగుతూ రేపొద్దున పరలోకంలోకి ఎంటర్ అయ్యే భాగ్యం మనకి ఏ విధంగా దక్కుతుందంటే, ఈ రోజు సువార్తికుడు మనకు ఆ వాక్యం చెప్పి ఆయన మనల్ని ఆ పోషణ బాధ్యతను తీసుకున్నాడు కాబట్టి. మనం మాత్రం ఆయన పోషణ బాధ్యతను తీసుకో. ఈరోజు మన దురదృష్టం ఏంటంటే, ఈరోజు మనకున్న ఈ అతి తెలివి వలన చేస్తున్న దౌర్భాగ్యమైన పనులు ఏంటంటే, మన స్థానిక సంఘంలో మన కోసం ప్రార్థన చేస్తున్నాం. మన పుట్టినరోజులు కావచ్చు, మన పెళ్లి రోజులు కావచ్చు, మన ఆ ఏవైనా ప్రార్థనా కూడికలు కావచ్చు, కృతజ్ఞతా కూడికలు కావచ్చు, మనకు బాప్తిస్మం ఇచ్చేది కావచ్చు, ఏ పనైనా నీకు ప్రార్థన అవసరత వచ్చిందంటే, రోగం వచ్చినా, బాధ వచ్చినా, పరీక్ష వచ్చినా, నష్టం వచ్చినా, కష్టం వచ్చినా, వీటన్నింటికి మనకు సువార్తికుడు కావాలి. లోకల్ గా ఉన్న సువార్తికుడు, మన స్థానికంగా ఉన్న సువార్తికుని దగ్గరికి వెళ్ళి అయ్యా నా కోసం ప్రార్థించు. మరి ఆయన యొక్క జీవితము, ఆయన కుటుంబం నడిపింపబడ్డానికి మనం ఏమిస్తున్నాం? మనం ఏమీ చెయ్యం. ఏం చేస్తాం? నీ ముఖానికి పది రూపాయలే చాలు, నీ ముఖానికి ఇంతే చాలు అనుకుని ఏదో ముష్టివాడికి వేసినట్లు ఆయన ముందు వేసేసి వెళ్ళిపోతాం. మనమంతా సంపాదించి కూడగట్టుకునేది ఏం చేస్తాం తెలుసా? మన ముఖం చూడని, మనల్ని పలకరించని, మనమంటే ఎవరో తెలియని, అసలు మన విషయమై దృష్టే ఉంచని, మన కష్టాల్లో ప్రార్థన చేయని, మన నష్టాల్లో ప్రార్థన చేయని, మన కన్నీటికి ఆదరణ ఇవ్వని, ఏ పనిలోనూ మనకి తోడు రాని, వెంట రాని, ఎక్కడా ఉండని ఒక ఏదో పేరు మోసిన గొప్ప పేరు పొందిన ఒక సువార్తికుని దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళ్ళి తలనీలాలు మొత్తం సమర్చి సమర్పించుకుని వచ్చేస్తాం. అయ్యా నేను గత సంవత్సరం మొత్తం పండించిన పంట నీకు ఇస్తాను, కానీ నా స్థానిక సంఘం దగ్గర ఉన్న సువార్తికునికి మాత్రం ఇవ్వను. ఎందుకంటే ఎప్పుడు నా దగ్గర అవైలబిలిటీలో ఉంటున్నాడు కదా. ఇదిగో నాకు కష్టం వచ్చిందయ్యా అంటే ప్రార్థన చేస్తాడు, బాధ వచ్చిందయ్యా అంటే ప్రార్థన చేస్తాడు, నా ఇంట్లో పుట్టినరోజు అయ్యా అంటే ప్రార్థన చేస్తాడు, నా ఇంట్లో చచ్చిన రోజు అయ్యా అంటే ప్రార్థన చేస్తాడు, నా ఇంట్లో పలానా వాళ్ళకి సమాధి కార్యక్రమం అంటే వస్తాడు, నా ఇంట్లో పలానా కార్యక్రమం అంటే వస్తాడు. కాబట్టి అతనికి ఏమి ఇచ్చేది? నువ్వైతే ఎప్పుడూ రావు, నా గురించి అస్సలు పట్టించుకోవు, కాబట్టి మా మొత్తం సంపాదన అంతా నీ దగ్గర తెచ్చి పెట్టేస్తాం. ఇదా దేవుడు నేర్పిస్తున్నాడు? ఇదా దేవుడు చెప్తున్న మాటలు? నీ స్థానికంగా ఉండే నీ సహోదరుడు నీ కోసం ప్రార్థన చేస్తున్నాడు అంటే నువ్వెంత ధన్యుడవో అది ఆలోచించుకోవాలి. అతను దేవుని జత పనివాడు. ఎవడో ముక్కు ముఖం తెలియని, నీ గురించి అస్సలే శ్రద్ధ లేని, పట్టించుకోని వ్యక్తి కోసం నువ్వు ఇంత పాకలాడుతున్నావే ఎందుకు? ఆయనకిస్తేనే నేను నీకు ఇస్తానని దేవుడు అంటున్నాడా? ఆయనకు చేస్తేనే నేను నీకు చేస్తానని దేవుడు అంటున్నాడా? లేదే.
అలా ఎప్పుడు దేవుడు అనట్లేదు. దేవుడు ఎప్పుడు ఏమంటున్నాడంటే, ఇదిగో నీ స్థానిక సంఘ సువార్తికుడి బాధ్యత సంఘ సభ్యుడివైన నీదే, మాదే, మనదే. స్థానిక సంఘంలో ఉన్నామా? సంఘ సభ్యులుగా ఉన్నామా? ఆయన ద్వారా జీవాహారంను మనం పొందుకుంటున్నామా? ఆయన ద్వారా మంచి ఆత్మ సంబంధమైన ఆహారాన్ని మనం పొందుకుంటున్నామా? ఆయన ద్వారా మనము దేవునిలో ఎదుగుతున్నామా? ఆయన మన కోసం ప్రార్థన చేస్తున్నా, ఆయన కోసం కదా మనం చేయాల్సింది. లోకంలో ఒక సామెత ఉంటుంది, నాకు ఆ సామెత గుర్తొస్తుంది. అదేంటంటే, అన్నం వేసిన వాడిని విడిచిపెట్టి ఆకేసిన వాడిని పొగడ్డమంట. మనకు జీవాహారాన్ని ఎవరు పంచుతున్నారో, మనకు ఆత్మీయంగా ఎవరు అభివృద్ధి కలుగజేస్తున్నారో వాళ్ళని పట్టించుకోం. మొదటగా ఎవరైతే ఆకు వేశారో, ఎవరో అలాగ వచ్చి ఇలాగ వెళ్ళిపోయారో వాళ్ళని పట్టించుకుని వాళ్ళ కోసం చేయడానికి మనం ప్రయత్నం చేస్తాం. ఇది ఎంతవరకు న్యాయం? మనుష్య రీతిగా నువ్వు న్యాయం అనుకుంటుండొచ్చు, కానీ దేవుడు మాత్రం ప్రతిదీ లెక్కగాస్తున్నాడు. మన సువార్తికుని బాధ్యత మనం తీసుకోలేనప్పుడు మనము వ్యర్థులమే. అయితే మరి సువార్తికుని బాధ్యత మాది కాబట్టి ఆయన కారు అడిగినా కారు, బంగ్లా అడిగినా బంగ్లా, అది కాదండి దేవుడు అంటున్నాడు. తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండడానికి నీడ మనం ప్రొవైడ్ చేయగలుగుతున్నామా లేదా చూసుకోవాలి. బేసిక్ నీడ్స్ ని, బేసిక్ రిక్వైర్మెంట్స్ ని ఫుల్ఫిల్ చేయాలి సంఘము అంటున్నాడు. అంతకు ఎక్కువగా ఆశించేవాడు సువార్తికుడు కాదు. అంతకు ఎక్కువగా కోరుకునేవాడు సువార్తికుడు కాదు. మనం గత వారం తెలుసుకున్నాం ఆ మాటలు. ధనం మీద ఆశపడి పనిచేసేవాడు సువార్తికుడు కాదు. నాకు ఆ అంతస్తు కావాలి, ఈ అంతస్తు కావాలని చేసేవాడు సువార్తికుడు కాదు. కాబట్టి the basic need should be supplied by సంఘ సభ్యులు, the members of the church. సంఘ సభ్యులు సువార్తికుని పోషణని డెఫినెట్ గా చూసుకోవాలి. ఇది దేవుడు తెలియజేస్తున్న మాట. పౌలు అదే మాటలను కోట్ చేస్తున్నాడు. దేవుడు పశువుల కోసం, ఎడ్ల కోసం విచారిస్తున్నాడా? లేదే. మన మన రీతిగానే కదా, మన కోసమే కదా ఆయన చేస్తున్నది, మన కొరకే కదా ఆ మాటలు చెప్తున్నది. కళ్ళము త్రొక్కుచున్న ఎద్దు మూతికి చిక్కం వేయొద్దు అన్నాడు దేవుడు మోషే ద్వారా. కళ్ళము త్రొక్కుతున్న దేవుడు ఇప్పుడు మరి దేవుడి వ్యవసాయమైన మనము, దేవుడు మన ఆ సంఘమును, ఆ పంటను పండించడానికి ప్రయత్నిస్తున్నప్పుడు, ఆ పంటలో సువార్తికుడిని కూలివాడిగా పెట్టినప్పుడు, ఆ కూలివాడు ఆ పంటకి ఏమైతే కావాలో అవన్నీ సప్లై చేసుకుంటూ, ఏవైతే అడ్డంకులు ఉన్నాయో అవి ఎదగకుండా వాటిని అన్ని తీసేస్తున్నప్పుడు, ఆ కళ్ళము త్రొక్కుచున్నా లేకుంటే ఆశతో పని చేయుచున్న ఆ సువార్తికుని మూతికి నువ్వు చిక్కం వేస్తే, అడ్డు పెట్టేసి, నీకు జీవనోపాధి ఏది లేకుండా మేమేది కల్పించము, నీకు నీ పోషణకు మేమేమి చూసుకోము అన్నప్పుడు అతను దేవుని పని నుంచి ఇంకో పని చేసుకోవాల్సి వస్తుంది కదా. అప్పుడు దేవుని పని సంపూర్తిగా జరిగే అవకాశం ఉండదు కదా అని తెలియజేస్తారు. కాబట్టి సువార్తికుని బాధ్యత ఎవరిది అంటే సంఘముదే, సంఘముదే. ఇంకా విషయం చూద్దాం. పదకొండవ వచనం పన్నెండవ వచనంలో, అదే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాల్లో అలాగే చదువుతూ వెళ్దాం పదమూడు వరకు కూడా. మీ కొరకు ఆత్మ సంబంధమైనవి మేము విత్తి ఉండగా మీ వలన శరీర సంబంధమైన ఫలములు కోసుకునుట గొప్ప కార్యమా? ఇతరులకు మీ పైన ఈ అధికారంలో పాలు కలిగిన ఎడల మాకు ఎక్కువ కలదు కదా. అయితే మేము ఈ అధికారమును వినియోగించుకునలేదు. క్రీస్తు సువార్తకు ఏ అభ్యంతరమైనను కలగజేయకుండుటకై అన్నింటినీ సహించుచున్నాము. ఆలయ కృత్యములు జరిగించువారు ఆలయము వలన జీవనము చేయుచున్నారనియు, బలిపీఠమునొద్ద కనిపెట్టుకుని ఉండువారు బలిపీఠముతో పాలివారై ఉన్నారనియు మీరెరుగరా? అలాగున సువార్త ప్రచురించువారు సువార్త వలన జీవింపవలనని ప్రభువు నియమించి ఉన్నాడు. కాబట్టి పౌలు ఇక్కడ ఏమంటున్నాడంటే సంఘ సభ్యులతో, క్రీస్తు సంఘ సభ్యులతో, మీ కొరకు ఆత్మ సంబంధమైనవి మేము విత్తాము, మీ వలన శరీర సంబంధమైన ఫలములు కోసుకునుట గొప్ప కార్యమా? చూడండి, మేము మిమ్మల్ని విత్తాము, ఆత్మ సంబంధంగా ఎదిగింపజేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. మేమైతే విత్తిన వారము, ఆయన అభివృద్ధి కలుగజేసేవాడు. కాబట్టి ఆయన ద్వారా మేము ఆయన పనిలో మేము ముందరికి వెళ్తుండగా మీలో ఆత్మ సంబంధమైన విత్తి మేము ఫలాలు కోయాలనుకోవడం ఏమైనా గొప్ప కార్యమా? కాదు కదా. ఇదిగో మీ మీరు సంపాదించిన సంపదలో మీకేమీ ఉపయోగపడని వాళ్ళు కూడా మీ సంపాదనలో తీసుకునే అవకాశం ఉంది. నాకు ఇంత భాగం ఇవ్వండి నాన్న, నాకు ఇంత భాగం ఇవ్వండి అని నీ బంధువులో వీళ్ళంతా తీసుకునే అవకాశం ఉంది నీ సంపదలో. మరి నిన్ను ఆత్మీయంగా నిన్ను ఎదిగించడానికి ప్రయత్నిస్తున్న సువార్తికుడు మాత్రం అందుకు పాలివాడు కాదా? మరి ఎక్కువగా పాలివాడు కదా. నీకు ఏ విధంగా ఉపయోగపడని వాళ్ళే, నీ మీద ఆధారపడి బ్రతికే వాళ్ళే నీ నుంచి అంతగా తీసుకుంటూ ఆ వాటిని తీసుకుని ఎదుగుతున్నప్పుడు సువార్తికుడు నిన్ను ఆత్మ సంబంధంగా ఎదిగిస్తూ ప్రతి నిమిషం నీకోసం పాటు పడుతున్నవాడు అంతకంటే ఎక్కువ పాలు పొందాలి కదా. అవునా కాదు? అవునండి. అయితే పౌలు ఇక్కడ ఏమంటున్నాడంటే, అయితే మేము ఈ అధికారాన్ని ఉపయోగించుకోలేదు, మాకు అధికారం ఉంది మీ నుంచి నేను తీసుకోవడానికి. ఏమని? మాకు ఏవైతే నీడ్స్ ఉన్నాయో, ఏవైతే తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండడానికి నీడ, మాకు ఈ బేసిక్ నీడ్స్ ఏవైతే ఉన్నాయో అధికారికంగా మిమ్మల్ని అడిగి, సంఘాన్ని అడిగి నేను మేము తీసుకోవచ్చు, పొందుకోవచ్చు. అయితే మేము అలా ఆ విధంగా చేయట్లేదు. ఎందుకంటే ఇది మా ఇండివిజువల్ పర్స్పెక్టివ్. ఎందుకు చేయట్లేదు అంటే క్రీస్తు సువార్తకు ఏ అభ్యంతరం కలగకూడదు. మరలా మా దగ్గర డబ్బు తీసుకున్నారే, మా దగ్గర కానుకలు తీసుకుంటున్నారే అనేది రాకూడదు, చెడ్డ మాట రాకూడదు. ఎందుకంటే అలాంటి ప్రజలు ఉన్నారు అక్కడ, అలాంటి ప్రజలు ఉన్నారు. నేడు నువ్వు, నేను, మన స్థానిక సంఘ సభ్యులు కూడా ఈ విధంగా ఉన్నారేమో ఆలోచించుకోవాలి జాగ్రత్తగా. దేవుని పని కోసం మనం కానుకగా ఇస్తున్నప్పుడు దాన్ని మళ్ళీ లెక్కగట్టి అడగడం అనేది ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే, నేను ఇచ్చిన ఈ పది రూపాయలని ఎందుకు ఖర్చు చేశావు, అది దేవుడు చూసుకుంటాడు, దేవుడు రాసుకోడా? మనమిచ్చిన కానుకను సువార్తికుడు తన ఇష్టానుసారంగా వాడుతున్నప్పుడు లెక్క చెప్పుకోవాల్సింది ఎవరికి? ఆయన ఎవరి పేరు మీద వచ్చాడో ఆయనకు లెక్క చెప్పుకోవాలి కదా. దేవుడు లెక్క అడిగినప్పుడు వీళ్ళంతా ఏమైపోతారు?
మనం అడుగుతున్న వల్ల మనం ఏమైపోతాం? అవునా కదా? ఇది నేను దేవుని పని కోసం ఇస్తున్నాను, దేవుని పని చేస్తున్న వాడి కోసం ఇస్తున్నాను, అతడు పోషింపబడాలి, ఆయన ఇంకా మాకు ఆత్మ సంబంధమైన విషయాన్ని ఎన్నో తెలియజేయాలి, అప్పుడే కదా మేము ఇంకా ఎదుగుతాము, దేవుణ్ణి చేరుకుంటాము అనే ఆలోచన మనలో లేకుంటే మనం అడుగుతాం, ఆ లెక్క ఏమైంది, ఈ లెక్క ఏమైంది, అంతేమైంది, ఇంతేమైంది. ఒకవేళ సువార్తికుడు తప్పు విషయాల మీద, అనవసరమైన విషయాల మీద తన తన సోకు కోసమో, తన కోసమో, తన తాను మాత్రమే బాగా కనిపించాలనో, లేకుంటే త వీళ్ళంతా నీచులు, మేమంతా పెద్దవాళ్ళం అనేలాగా కనిపించాలనో అలాగనే ప్రవర్తన చేస్తూ దేవుని కోసము, దేవుని పని కోసము ఇవ్వబడిన ఆ కానుకలో తన ఇష్టానుసారంగా ఖర్చు పెట్టేలాగనైతే అది అడిగే విషయం. దేవుడు చూసుకుంటాడు డెఫినెట్గా లెక్క. లెక్క ఒక్క రూపాయి మనం మిస్ చేస్తామేమో కానీ దేవుడు మాత్రం అనా పైసాతో సహా లెక్క రాస్తాడు. ఏం చేసావు నువ్వు? నీకు ఇంతగా ఇవ్వబడిందే, నువ్వేం చేసావు? నీ కోసం నువ్వే అన్ని కోటు, సూట్లు, బూట్లు వేసుకొని తిరగడానికా, లేకుంటే లగ్జరీ అపార్ట్మెంట్లు కొనడానికా, లేకపోతే లగ్జరీ కార్లు కొని తిరగడానికా? ఇవన్నీ దేవుడి లెక్క. ఆ రోజు అడిగిన రోజు నోరు మూసుకొని ఉండాల్సిన పరిస్థితి వస్తుంది ప్రతి ఒక్కరు. కాబట్టి మనం కూడా ఆలోచించుకోవాలి. మనము మనం బేసిక్ నీడ్స్ ని, ఆయన బేసిక్ రిక్వైర్మెంట్స్ ని, ఆయన ఫ్యామిలీకి కావాల్సినవి మనం ప్రొవైడ్ చేయగలుగుతున్నామా లేదా? ఎందుకంటే ఆయన ద్వారా మనము గొప్ప ఆత్మ సంబంధమైన ఆహారాన్ని పొందుకుంటున్నాం కాబట్టి మనము ఆయన బాధ్యత తీసుకోవాల్సిన వాళ్ళమై ఉన్నాం. ఒకవేళ మన స్థానిక సంఘ సువార్తికుడు తన ఇష్టానుసారంగా చేసుకుంటుంటే అది దేవుడు చూసుకుంటాడు. డెఫినెట్ గా దేవునికి లెక్క అప్పజెప్పవలసిన రోజు వచ్చినప్పుడు మనమేం బాధపడాల్సిన అవసరం లేదు. ఈ రోజు మనం నష్టపోయాం అనుకున్నప్పటికీ, ఈ రోజు ఆయన ఏదో ఖర్చు చేసి ఆయనే ఏదో దుబారాగా ప్రవర్తిస్తున్నప్పటికీ, ఒక రాడు తండ్రి యొద్ద అవన్నీ ఒప్పుకొని తండ్రి యొద్ద తీర్పు నిలబడి నిలబడాల్సిన రోజు వచ్చినప్పుడు అవన్నీ తేటతెల్లమైపోతాయి. కాబట్టి ఆయన ఏమంటున్నాడంటే, మీ ఎవరికి అభ్యంతరం కలగకుండానట్లు క్రీస్తులో మీరు ఎదగాలి కాబట్టి మేము ఇవన్నీ సహిస్తూ మా ఖర్చులు మేమే పెట్టేసుకుంటున్నాం. మాకైతే అధికారం ఉంది, సంఘము మా బాధ్యత తీసుకోవాలి, సంఘము మా పోషణ బాధ్యతను చూసుకోవాలి. కానీ మేమెందుకు వద్దనుకుంటున్నామంటే దేవునిలో అందరూ ఎదగాలి. ఈ డబ్బు విషయం వల్ల ఎవరిలో గొడవలు రాకూడదు, ఇబ్బందులు రాకూడదు, సంఘము చీలిపోకూడదు, అందరూ ఎదగాలి అనే ప్రయత్నమే మాది. కాబట్టి మేము ఆ విషయంలో లేము అంటున్నాము. అయితే ఆ అధికారం ఏంటంటే తెలియజేస్తున్నాడు పదమూడు పద్నాలుగు వచనాల్లో, ఆలయ కృత్యములు జరిగించువారు ఆలయం వల్ల జీవనము చేయుచున్నారని.
చూడండి, ఆలయ కృత్యములు, ఏ ఆలయ కృత్యములు అనుకుంటే ఏ ఆలయ కృత్యములైనా ఏ ఆలయపు పనులైనా చేయువాడు ఆ ఆలయంలోకి వచ్చే ఆ డబ్బు వల్ల తన జీవనోపాధి, తన కుటుంబం యొక్క పోషణ చూసుకోవాలి అని అనుకుంటాడు. మనం ఎవరమై ఉన్నాము సంఘము అంటే దేవుని ఆలయమై ఉన్నాం, అవునా కదా? మీరు దేవుని ఆలయమై ఉన్నారని మీరు ఎరుగరా అంటున్నాడు కదా. దేవుని ఆలయమై ఉన్న మనలో దేవుని పనులు జరిగిస్తున్న వాడు సువార్తికుడు, అవునా కదా? ఈ ఈ పని చెయ్యాలి, ఈ పని చేయకూడదు, ఈ విధంగా నడవాలి, ఈ విధంగా నడవకూడదు అని చెప్తున్నవాడు సువార్తికుడు. కాబట్టి ఆ ఆలయ కృత్యములు చేయువాడు ఆలయం వల్ల వచ్చి జీవనం పొందుకోవాలి కదా, అవునా కదా? ఆ అధికారం ఉంది జీవనం సాగించడానికి. ఇంకేమంటున్నాడు? బలిపీఠము వద్ద కనిపెట్టుకుని ఉండువారు బలిపీఠముతో, కింద ఫుట్ నోట్స్ లో చూస్తే బలిపీఠము మీద అర్పింపబడిన వాటిలో పాలివారై ఉన్నారని మీరు ఎరుగరా? ఏదైతే బలిపీఠం యొద్ద కాచుకుని ఉండి బలిపీఠం మీద అర్పణలు అర్పిస్తున్నవాడు ఆ బలిపీఠం మీద అర్పించు ఆ అర్పణలో భాగం కలిగి ఉన్నవాడు కదా అని తెలియజేస్తున్నాడు పౌలైతే. మరి అలాగున సువార్త ప్రచురించువారు సువార్త వలన జీవింపవలనని ప్రభువు నియమించి ఉన్నాడు. ఎవరు నియమించాడంట? నువ్వు నేనా? అంటే మా నాన్న మీ నాన్న, లేదంటే వాళ్ళ నాన్న వాళ్ళ నాన్న కాదే. మన రక్షకుడును మన ప్రభువునైనా యేసుక్రీస్తు వారు నియమించింది ఏంటంటే సువార్త ప్రచురించువారు సువార్త వలన జీవింపవలెను. సువార్త ప్రచురించేవాడు సువార్త వలన జీవించాలంటే సంఘ సభ్యులు ఎవరైతే ఆయన ద్వారా కట్టబడుతున్నారో ఆ సంఘ సభ్యులు సువార్తికుని యొక్క జీవనమును చూసుకోవాల్సిన బాధ్యత కలిగి ఉన్నాము. ఏ విధంగా అయితే ఆలయ కృత్యములు జరిగించేవాడు ఆలయం యొక్క జీవనములో తన జీవనంలో కొనసాగించుకోవాలి. ఏ విధంగా అయితే బలిపీఠం యొద్ద వేచి ఉండి దాని యొక్క ఫలమును కోరుకునేవాడు ఆ బలిపీఠం మీద అర్పింపబడిన వాటి నుంచి తన జీవనము కొనసాగించుకుంటాడు ఆ పని చేయవాడు. ఇక్కడ సువార్త పని చేయవాడు సువార్త పని వలన తన జీవనం కొనసాగించుకోవాలని ప్రభువే నియమించి ఉన్నాడు. ఇది పౌలు నేను నియమించానని చెప్పట్లేదు, లేకుంటే నేను నేను నియమించానని చెప్పట్లేదు, లేదా మా నాన్న నియమించాడని చెప్పట్లేదు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారే సువార్త జరిగించు వారి అవసరతలను, వారి నీడ్స్ ని ఫుల్ఫిల్ చేయాల్సింది ఎవరు అంటే సంఘ సభ్యులే అని తెలియజేస్తారు. కాబట్టి ఈ విషయాలను మనము గమనించుకోవాలి. ఈ విషయాలను తెలుసుకుంటూ మరి సువార్తికుని బాధ్యత, సువార్తికుని పోషణ మన మీదనే ఉందని గ్రహించుకుంటూ తద్వారా మనము సువార్తికుని పోషణ బాధ్యతలు తీసుకుంటూ మనము ఆత్మ సంబంధంగా ఆయన ద్వారా ఆహారాన్ని పొందుకుంటూ దేవునిలో ఎదుగుతూ పరలోకాన్ని చేరుకోవాలని మీ అందరికీ తెలియజేస్తూ నన్ను నేను హెచ్చరించుకుంటూ ముగిస్తున్నాను. మీ అందరికీ వందనాలు.